ఒక మ్, అత్యంత ముఖ్యమైన విషయం చర్చించాలని అనిపించింది. అది మన అనుభవంలో నుంచి. సో ఈ భూమి మీద రకరకాల మోసాలు జరుగుతూనే ఉంటాయి. ఆ మోసం చేసిన వాళ్ళు ఎందుకు చేస్తారో తెలియదు, కానీ మోసపోయిన వాళ్ళు బాధపడుతూనే ఉంటారు. నిన్న నా ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ఒక చిన్న విషయాన్ని విట్నెస్ చేసిన దాని గురించి మాట్లాడుతున్నా. డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తా. ఆధ్యాత్మికత పేరు మీద జరుగుతున్న మోసం వివరాలు ఏమీ చెప్పను. త్వరలో దీని గురించి ఒక టాక్ కూడా చేస్తాను. అవసరమైతే ఒక ధర్నా కూడా చేస్తా, silent protest. I'm just thinking. విషయం ఏంటంటే, నిన్న ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత నేను, మైథిలి ఆ, మా హోటల్ రూమ్కి వచ్చాం. అప్పుడు ఒక మదర్ అండ్ వాళ్ళ వాళ్ళ బ్రదర్ వచ్చారు. విషయం ఏంటంటే, ఆ సంస్థ పేరు నేను చెప్తేనే మీకు తెలిసిపోతుంది, ఇప్పుడు ఏం చెప్పను. నా ఉద్దేశం ఎవరినో ఒకరిని బ్లేమ్ చేయడం కాదు, కానీ ఏం జరుగుతుంది అని చెప్పడం కోసం. సో ఒక యవ్వనంలో ఉన్న అమ్మాయిని ఆధ్యాత్మిక పరమైన తాయిలాలు ఇచ్చి, అంటే ఇప్పుడు ఒక కంపెనీ చెప్తుంది, మా దాంట్లోకి వస్తే ఈ బెనిఫిట్స్ ఉంటాయి, ఆ, సంవత్సరానికి ఒక రెండు సార్లు విదేశీ ట్రిప్స్ ఉంటాయి, తర్వాత ఎవ్రీ ఇయర్ ఇంత శాలరీలో హైక్ వస్తుంది, ఇట్లాంటివన్నీ చెప్పి నిన్ను లాగుతారు లోపలికి. తప్పు లేదు, because it's pure business. కానీ స్పిరిచువాలిటీ అనే పేరు మీద ఒకానొక యుగం వస్తుంది, ఇక్కడ ఉన్న మనుషులంతా దొంగ నా కొడుకులు, ఇదంతా మునిగిపోతుంది, మీరంతా దేవుళ్ళు, ఆ, తర్వాత మీ మీ మనసులో ఉన్న విషయాలన్నీ పరమాత్మకు ఉత్తరం రాయండి, తర్వాత మీ మనసులో ఏముందో తెలిస్తేనే ఇవన్నీ నెరవేరుతాయి, సో మీ మనసులో ఏదన్నా మాకు చెప్పకుండా దాచిందనుకో అదే మీకు చుట్టుకుంటుంది, ఇట్లాంటివన్నీ చెప్పి ఒక అమ్మాయిని ట్రాప్ చేశారు. ఇప్పుడు ఢిల్లీలో ఒక ఆశ్రమంలో తన్ను బంధించారు. నిజానికి ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో she brainwashed. So నిన్న ఒక గవర్నమెంట్కి సంబంధించిన ఛానల్ ఉంది, సంసద్ టీవీ అని. సో దాంట్లో ఆ, జర్నలిజంలో దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న ఒక మిత్రుడు కూడా వచ్చాడు. సో ఆయన పేరు ఆ, శ్రీ రామ్వీర్. సో హిందీ అతనే. అతను ఇట్లాంటి విషయాలు చాలా సంవత్సరాలుగా వింటున్నాడు. ఇక్కడ విషయం ఏంటంటే, there is no direct solution. ఇప్పుడు ఆ, కొందరు ధర్మాచారుల మీద, మతాచారుల మీద రేప్ అలిగేషన్స్ వచ్చాయి. అక్కడ వాళ్ళ ఆశ్రమంలో చేస్తున్న కార్యక్రమాలు, సేవ వీటికి సంబంధించి రాలేదు. అంటే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, వాళ్ళు ఒక అమ్మాయిని అజాల్ట్ చేస్తే ఆ అమ్మాయి కేసు పెట్టడం వల్ల జస్ట్ ఆ కేసులో వాళ్ళని వేశారంతే. ఏ కేసులో వేసినా ఈ సంస్థ నడిపే ఒక స్వామీజీ అనే చెప్తారు మీడియాలో, బట్ కేసు ఇష్యూ అనేది వేరే. కానీ ఇక్కడ చెప్తున్న కాంటెక్స్ట్ వేరు. నిన్ను ఒక పద్ధతి ప్రకారం ట్రాప్ చేసి, ఓన్లీ ఇన్ పర్టికులర్ అమ్మాయిలు, that too young girls, eighteen years దాటే వరకు వెయిట్ చేసి మరి ఆ అమ్మాయిని ఆ, ఆ సంస్థలో తీసుకెళ్లారనమాట. ఆ అమ్మాయి తనంతకు తానే పోయి సరెండర్ అయిపోయింది. సరెండర్ అయినప్పుడు వాళ్ళు ఒక అఫిడవిట్ ఇస్తారు. ఆ అఫిడవిట్లో మీరు రాసిన విషయాలు చదివితే ఆశ్చర్యపోతారు అసలు. అంటే ఒక మనిషిని మానసికంగా దౌర్బల్యం చేయడం. నిన్న రామ్వీర్జీ ఒక మాట అన్నారు, వాళ్ళు చూడ్డానికి మేజర్ అయ్యారు, బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత they are becoming minor and minor further. అంటే వాళ్ళ యొక్క ఆలోచన శక్తి, నిర్ణయం తీసుకునే శక్తి, ఇట్లాంటి వాటిని లాగేసుకొని జస్ట్ ఫుడ్, బెడ్ ఇట్లాంటివి అరేంజ్ చేసి ఒకానొక ఫిలసాఫికల్ మత్తులో వాళ్ళ నుంచి, ఇప్పుడు వాళ్ళ ఫిలాసఫీ ఏంటి, రెండు వేల ఇరవై ఎనిమిదిలో వినాశనం వస్తుంది, ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఆరు వరకు వస్తుంది. ఆ తర్వాత వీళ్ళంతా గొప్ప గొప్ప ఆ దేవతల రాజ్యంలో, ఆ స్వర్గంలో గొప్ప గొప్ప photo. Can you believe this? Sir, మనం ఎవాల్వ్డ్ సమాజంలో బతుకుతున్నామా? ఇదొక ఆధునిక నవ్య మానవుడు జీవించాల్సిన విధానం ఏదన్నా? Spirituality in its true sense చాలా సింపుల్గా ఉంటుంది. Look at Ramana Maharshi. So real spirituality is so simple. అంటే ప్రకృతిలో ఒక అవిభాజ్య అంగంగా, అంటే విడదీయరాని అంగంగా, ఒక సమగ్ర సామరస్యంతో అతి సహజంగా సరళంగా జీవించే ప్రక్రియ ఆధ్యాత్మికత. అంతవరకే. నిరంతరం నీ పట్ల, నీ చుట్టుపక్కల ఉన్న సరౌండింగ్స్ పట్ల, ప్రకృతి పట్ల ఒక ఎరుకలో ఉండడం, నీ వల్ల ఎవరికి హాని చేయకపోవడం, ఇంతవరకే. ఎప్పుడన్నా రమణ మహర్షి కానీ, నీమ్ కరోలి కానీ, లేకపోతే వీళ్ళంతా ఎప్పుడన్నా స్వర్గం ఉంది, అక్కడ స్వర్గ సుఖాలు ఉంటాయి, వీళ్ళు మాట్లాడే నష్టమోహ వీళ్లకున్నంత మోహం ఎవరికి లేదు. ఇంకా వీళ్ళు చెప్పే ముఖ్యమైన విషయం ఏంటి, ఇప్పుడు ఈ మదర్ నాతో చెప్తున్నమాట, రెండున్నర నెలలుగా ఢిల్లీలో వచ్చి రోడ్ల మీద తిరుగుతూ ఎక్కడో చిన్న హోటల్లో ఉంటూ, ఆమె కోయంబత్తూరులో ఒక టీచర్గా పనిచేస్తుంది పాపం. ఈ కూతురు హఠాత్తుగా డిసప్పేర్ అయిపోయింది. ఆశ్రమానికి వెళ్తే తలుపులు బందేసి ఉంటాయి, లోపల పరదాలు ఉంటాయి, గంటలు గంటలు తలుపు కొట్టినా ఎవ్వరూ నీ యొక్క మాట వినరు. హై ఢిల్లీలో ఇంత ఎవాల్డ్ సమాజంలో ఇది జరుగుతుంది. ఆ తర్వాత ఫైనల్గా ఆమె పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత పోలీసులు కూడా ఒక రెండు మూడు రోజుల తర్వాత ఒక ఎస్ఐ గారు వస్తే అతనితో పాటు వెళితే అప్పుడు ఆ అమ్మాయి సింపుల్గా చెప్పిన మాట ఏంటంటే, నువ్వు జస్ట్ ఈ జన్మ తల్లివే, సో ఇప్పుడు మేము ఇక్కడ పురుషార్థం చేస్తున్నాం, నేను చేయడం వల్ల నాతో పాటు మీ అందరికీ పుణ్యం వస్తుంది, అందుకని నేను రాను. సో ఇక్కడ మాకు ఒక హయ్యర్ పర్పస్ ఉంది, తర్వాత ఈ ప్రపంచం అంతా బక్వాసు, మాకు వేరే యుగం ఉంటుంది, ఇదంతా మొత్తం వినాశనం అయిపోతుంది. ఇంకోటి, ఈ సోకాల్డ్ సంస్థ దాన్ని అతను గురువు గారు ఉన్నప్పుడు ఒక ముప్పై ఏళ్ళ క్రితం వినాశనం వచ్చిందని చెప్పి రాలేదు, అప్పుడు ఐఫోన్ వచ్చింది. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో వినాశనం వస్తుందని చెప్పి రాలేదు, తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో వస్తుందని చెప్పి రాలేదు, ఆ తర్వాత రెండు వేల ఇప్పుడు ఇరవై ఎనిమిదిలో వస్తుందని చెప్తున్నారు. సో ఏదో విధంగా ఒకటే స్ట్రక్చర్. అయితే ఇప్పుడు ఈ అమ్మాయి మదర్ చేసిన ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, ఎవరైతే ఈ అమ్మాయిని ఆ సంస్థ వాళ్ళు ట్రాప్ చేశారో దానికి సంబంధించిన వాట్సాప్ చాట్స్ మొత్తం నిన్న చూసాం మేము, నేను కొన్ని చూశాను. తర్వాత ఎలా బిల్డ్ చేస్తారంటే వాళ్ళ నేరేటివ్, వాళ్ళు మాట్లాడే మాటల్లోనే మెల్లగా పేరెంట్స్ పట్ల ఒక ద్వేషం కలుగుతుంది. సో ఆ ఎయిటీన్ ఇయర్స్ ఏజ్లో, ఆ టెండర్ ఏజ్లో నువ్వు ఒక గొప్ప లైఫ్, ఇప్పుడు ఉదాహరణకి ఒక అమ్మాయి ఒక యువకుడిని నమ్మి పేరెంట్స్ ముందు వెళ్ళిపోతుంది. ఎందుకో తెలుసా? పేరెంట్స్ ఎప్పుడు అబద్ధాలు చెప్పరు, వాస్తవాన్ని చెప్తారు. ఈ యువకుడు ఏం చెప్తున్నాడు? ఆమెను అప్సరస అంటున్నాడు, నీ అంత గొప్పదానివి లేవంటున్నాడు, అసలు నిన్ను ఇవన్నీ అంటే కపోల కల్పితాలకి నచ్చి వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి తెలుస్తుంది ఈ అబ్బాయి మామూలుడే, మోసగాడు, దొంగ నా కొడుకని. అక్కడనేమో అట్లీస్ట్ నువ్వు పేరెంట్స్ దగ్గరకు వచ్చేయచ్చు. ఇక్కడ ఈ సమాజంలో ఉన్న రూట్స్ని కట్ చేయడం అనేది నిజంగా చాలా దారుణం. సో ఈ విషయం గురించి నిన్న కపుల్ ఆఫ్ అవర్స్ మాట్లాడినప్పుడు అసలు దీని సొల్యూషన్ ఏమిటి? వాళ్ళేమో అఫిడవిట్ మీద సైన్ చేయించుకున్నారు. వాళ్ళకి తెలి ఈ అమ్మాయి అసలు వేరే వాళ్ళకి మెసేజ్ పెట్టినప్పుడు వాళ్ళ అమ్మని అడిగేదట, అమ్మ నేను మెసేజ్ పెట్టాను కరెక్ట్ ఉందా లేదా కాస్త చూసి. అట్లాంటి అమ్మాయి అసలు రకరకాల విషయాల గురించి ఎవరో తయారు చేసిన డాక్యుమెంట్ మీద బ్లైండ్గా సిగ్నేచర్ పెట్టింది. So brain wash has begun. ఇది ట్రూ బ్రెయిన్ వాష్. ఆ తర్వాత ఈ డాక్యుమెంట్స్ అన్నిటిని పెట్టి ఆ సంస్థని ఆ విక్టిమ్ చేసి, దాని విక్టిమ్ అనకూడదు, ఆ సంస్థని పార్టీగా చేసి వీళ్ళు కోర్టులో కేసు వేశారు. హైకోర్టులో వేస్తే ఒక రెండు మూడు నిమిషాలు ఆ హైకోర్టు జడ్జి చెప్పాడంట, ఇదంతా మా నోటీస్కి వచ్చింది, ఆ సంస్థని మేము విజిట్ చేశాము, ఆ సంస్థకు అగెనిస్ట్గా వాళ్ళ గురువులకు అగెనిస్ట్గా ఎన్నో కేసులు ఉన్నాయి, గవర్నమెంట్ ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు మాకు అర్థం కావట్లేదు, it's purely brain washed case, ఇట్లాంటి కేసులు చాలా ఉన్నాయి, ఈ విషయం గురించి కూలంకషంగా చర్చించాల్సి ఉంది, మీరు ఉండండి, ఇప్పుడు నేను ఒక్క జడ్జిగా నేను నిర్ణయం తీసుకోలేను, దీన్ని డబుల్ బెంచ్కి నేను ప్రమోట్ చేస్తున్నాను. అంటే ఈరోజు ట్వంటీ ఫస్ట్, రేపు మళ్ళీ వాళ్ళ కేసు హియరింగ్ ఉంది. సో ఒక తల్లికి ఇదంతా ఎందుకు ఈ కష్టం? ఆ అమ్మాయి ఎలాంటి ఎమోషన్ లేకుండా వీళ్ళ అమ్మ అడిగిందట, నేను మరణిస్తే నన్ను వస్తావా, నువ్వు బాగా ఇష్టపడి నీ గ్రాండ్ పేరెంట్స్ మరణిస్తే వస్తావా, వాళ్ళకి నీ విషయం విని వాళ్ళకి కొంచెం ఆరోగ్యం దెబ్బతిన్నది, నీకేమైనా కన్సర్న్ ఉందంటే, నాకు ఇప్పుడు ఎవరితో పని లేదు, ఇప్పుడు నేను పురుషార్థం చేయాలి, ఆ శివునిలో లీవు లీనమైపోవాలి. అసలు పిర్ర మీద వాత పెట్టాలి ఫస్ట్ చేయవలసింది. ఈ తొక్కలో డిస్కషన్స్తో ఇది క్లియర్ కాదు. అయితే నిన్న రకరకాల సొల్యూషన్స్ ఏంటి అని అనుకుంటున్నప్పుడు నేను వాళ్ళతో చెప్పాను, లీగల్గా వాళ్ళు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ బయటికి రాకుండా చూస్తున్నారు. లిటరల్గా చెప్పాలంటే తిహార్ జైల్లో దీనికంటే కొంచెం మంచిగా ఉంటుంది. పేరెంట్స్ వెళ్ళినా పక్క నుండి సర్వీలెన్స్ చేస్తారు, నువ్వేం మాట్లాడుతున్నావో చెక్ చేస్తారు, నిన్ను ఫోన్లో మాట్లాడనీయరు, నీ యొక్క ఇన్స్టాగ్రామ్ అకౌంట్, ఫేస్బుక్ అంటే ప్రపంచంతో ఉన్న అన్ని సంబంధాలను నిర్వీర్యం చేసి నిన్ను ఒక డిపెండెంట్గా మారుస్తారు. పాపం వాళ్ళకి తెలియదు. ఇప్పుడు అంతే కదా, ఒక అబ్బాయి ప్రేమలో పడ్డ అమ్మాయికి ఎంత చెప్పినా పేరెంట్స్ అర్థం కాదు, ఏదో రోజు తెలుస్తుంది. ఇక్కడ ఆ అవకాశం కూడా లేకుండా డోర్స్ క్లోజ్ చేశారు. ఏం చేద్దాం మిత్రులారా, సో ఇప్పుడు నేను నిమిత్త మాత్రుణ్ణి, నేను ఒక కామన్ మ్యాన్ని, విషయం తెలుసు, నిజమైన ఆధ్యాత్మికత యొక్క స్ఫూర్తి ఏమిటి, అట్లాంటి జీవితం ఎట్లా ఉంటుందని తెలుసు. ఇది ప్రచారం చేసేది కాదు. ఈ సోకాల్డ్ సంస్థలకి ఆధ్యాత్మికతకి ఏ సంబంధం లేదు. వీళ్ళు పెట్టే పెద్ద పెద్ద సత్సంగులకి పెద్ద విగ్రహాలకి ఏ సంబంధం లేదు. I'm against all kinds of you know propagandas, whether it is positive propaganda or negative propaganda. పోవాలి సమాజం నుంచి ఆశ్రమాలను. ఒక వ్యక్తి జస్ట్ పనిలో లీనం అయితే చాలు, ప్రపంచ విషయాల్లో ఎక్కువ ఇరుక్కుపోకుండా కాస్త ప్రశాంతంగా ఉండమని చెప్పాల్సిన గురువులు ఈ రకరకాల కాన్సెప్ట్లు క్రియేట్ చేసి, ఎందుకంటే మైండ్కి కాన్సెప్ట్ సిస్టమ్. అయితే మేమంతా కూర్చొని ఏమేం చేయొచ్చు, ఇప్పుడు వాళ్ళు లీగల్గా ఒక స్టెప్ తీసుకున్నారు. నిన్న రామ్వీర్జీ ఒక మాట అన్నారు, ఇవన్నీ కాదు, స్వచ్ఛంద సేవా సంస్థలు కొందరు మహిళా సంఘాలు వెళ్ళి ఆ గేట్లు కట్ చేసి ఆ అమ్మాయిని రెస్క్యూ చేసుకుని వచ్చేసేయాలి. ఇది చర్చిస్తే వాళ్ళ దగ్గర ఫిలాసఫీ చాలా ఉంది. అంటే పనికిరాని చెత్త మాట్లాడతారు. మనం నువ్వు అడుగుతావు టీ ఎందుకు బాగా చేసి చేయలేదు అంటే వాళ్ళు అంటారు దేవుడు ఒక రొట్టె అమ్మాడు అని ఏదో చెప్తారు. అంటే నువ్వు అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వరు, వాళ్ళు ఏదో ఫిలాసఫీ చెప్తారు. ఇట్లాంటి డిబేట్స్లో నేను పాల్గొన్నాను. అసలు అంటే నేను మనం అడిగిన దానికి వాళ్ళు జవాబు ఇయ్యరు. వాళ్ళ ఫిలాసఫికల్ ఆన్సర్స్ కొన్ని ఉంటాయి, వాళ్ళ గురువు గారు చెప్పింది. దాన్ని వీళ్ళు అంటారు జ్ఞానం. అది జ్ఞానం కాదు, ఒక పరమ దరిద్రం అది. అదొక హిందీలో ఒక మంచి ఫ్రేజ్ ఉంటుంది, మానసిక అపంగత. అంటే ఒక మానసిక వైకల్యాన్ని, ఒక మానసికంగా ఆలోచించలేని స్థితిని ఒక నిరంతరం ఒక రకమైన సజెషన్స్ ఇవ్వడం ద్వారా మైండ్ ట్యూన్ అవుతుంది. ఇందులో ఏ ఏముంది, అందులో కొంత కామన్ సెన్స్ ఉంటే అర్థమయ్యే విషయాలు. అయితే నిన్న వాళ్ళు చెప్పాను వాళ్ళ మదర్తో, మీ ప్రయత్నం మీరు చేయండి, నేను కామన్ మ్యానే, మీరు కామన్ మ్యానే, మనం జస్ట్ అనుకున్నంత మాత్రాన ఈ వ్యవస్థ కదలదు, ఆశ్రమాలు మూతపడవు, కానీ ఆ సమాజాన్ని ఆలోచింపజేయచ్చు. ఆ శక్తి ఒక మా కామన్ మ్యాన్కు ఉంది. ఆ ఒక కామన్ మ్యాన్గా నేనేం చేసి చేయొచ్చు లేదా మీరేం చేయొచ్చు అంటే, అసలు ఏ సంస్థని బ్లేమ్ చేయడం మన ఉద్దేశం కాదు. జస్ట్ ఒక ప్లకార్డ్ పట్టుకొని మనకున్న సందేహాలు, అంటే తల్లిదండ్రులు మరణించిన రాకూడదని చెప్పే ఆధ్యాత్మికత ఏమిటిది, పేరెంట్స్ కలవాలనుకుంటే కలవనీయకుండా అంత గోప్యంగా ఉంచాల్సిన ఒకనొక ఆశ్రమం సెటప్ ఈ ప్రపంచానికి అవసరం ఉందా లేదా, అసలు వాళ్ళు చెప్పే ఆ సత్యయుగము ఆ కాన్సెప్ట్లు ఈ ప్రపంచంలో వేరే వాళ్ళు వింటున్నారా, గవర్నమెంట్ ఉందా లేదా, అసలు దాన్ని క్రాస్ చెక్ చేసే ఈ so called other spiritual gurus ఉన్నారా లేరా, ఏం జరుగుతుంది అసలు, ఇట్లా ఒక మూడు నాలుగు పాయింట్స్ రాసి ఒక ప్లకార్డు పట్టుకుని సైలెంట్ ప్రొటెస్ట్ చేయాలి. అంటే ఆలోచన కూడా మాకు వచ్చిందని వాళ్ళు చెప్పారు. నేను చెప్పాను ఆలోచన రావడం వేరు, చేయడం వేరు. ఈ సైలెంట్ ప్రొటెస్ట్ మనం ఏ లాని వైలేట్ చేయకూడదు, ఎవరిని బ్లేమ్ చేయకూడదు. I need answers. So అలాంటి సమయంలో అర్హత ఉన్న వాళ్ళు మన జీవితంలోకి వచ్చి కనుక చర్చలో పాల్గొంటే ఒక కమ్యూనిటీ బిల్డ్ అవుతుంది. మేబీ ఇలా కనుక చేస్తే ఒక వన్ ఆర్ టూ ఇయర్స్లో ఎట్లయితే ఒక రామ్ మందిర్ మూమెంట్ వచ్చిందో, ఒక త్రిపుల్ తలాక్ అగేనెస్ట్ ఒక మూమెంట్ వచ్చిందో, సతీ ప్రతాక్ అగేనెస్ట్ ఒక మూమెంట్ వచ్చిందో, అట్లా ఒక సోషల్ మూవ్మెంట్. అయితే వీళ్ళు చేసే, ఈ సంస్థ వాళ్ళు చేస్తున్న గమ్మత్తైన పని ఏమిటంటే కంప్లీట్ సోషల్ బైకాట్ చేసి, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక అమ్మాయిని తీసుకెళ్ళి ఒక ఫామ్ హౌస్లో బంధించాం. ఆ అమ్మాయి దగ్గర ఫోన్ లేదు, ఇన్స్టాగ్రామ్ లేదు, ఫేస్బుక్ లేదు. ఆ అమ్మాయి ఫో వాళ్ళతో ఫోన్స్ వాడనియరు. వాళ్ళకి ఒక ఏడెనిమిది మంది ఉంటారంట. వాళ్ళంతా సాక్షాత్ దేవతా స్వరూపులు అనమాట. వాళ్ళకి ఏదో పేరు పెట్టారు, అష్టదేవత. నిజానికి నష్టదేవతలు వాళ్ళంతా. ఈ అష్టదేవత ఆ వాళ్ళు వాళ్ళు ఏది చెప్తే అందులో ఇంక్లూడింగ్ అంటే ఎంత రేంజ్లో brainwash చేశారు, జోంబీ స్పిరిచువల్ జోంబీస్ లాగా మార్చేశారు. ఏ రేంజ్లో brainwash చేశారంటే మీరు చెప్తే ఆశ్చర్యపోతారు మిత్రులారా. కన్యత్వం అంటే you have to surrender your body also అనే క్లాజ్ కూడా ఉందట. అంటే వాళ్ళు చెప్పే దాంట్లో ఇదంతా మనకు తెలియదు, ఈ అమ్మాయిలకు కూడా తెలియదు. ఎగ్జాంపుల్ సమాజంగా ఏదైనా జరిగిందనుకో, బయటకు వచ్చి మనం అరవడానికో లేకపోతే గొడవ చేయడానికో ఒక ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ ఏమిటో తెలుసా, ఒక అమ్మాయిని వాళ్ళు వాడుకున్నారు, దాన్ని ఒక ఆధ్యాత్మికత ముసుగులో వాడుకొని ఇప్పుడు ఆ అమ్మాయికి చెప్తారు, ఇప్పుడు నీ యొక్క జీవితంలో పరమోత్కృష్టమైన పని అయిపోయింది, ఇప్పుడు ఎనిమిది రోజులు నువ్వు మౌనంగా ఉండు, లేదా పదిహేను రోజులు మౌనంగా ఉండు, ఆ బాబాను స్తుతించు అని చెప్తారు. చెప్పిన తర్వాత ఈ అమ్మాయి తన గదిలో వెళ్తుంది. వెళ్ళి ఒక పదిహేను రోజులు ఫుడ్ గిడ్డు పెడతారు, జోంబీలాగా నిద్రపోతుంది, లేస్తుంది. ఇప్పుడు ఆ సెక్స్కి సంబంధించిన రెసిడ్యూస్ అన్ని వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఎవరన్నా టెస్ట్ చేసినా దొరికి సావు. ఇదొక డొమెస్టిక్ రేప్ ఇది. కానీ ఎట్లయితే ఒకానొక స్పిరిచువల్ లేకపోతే ఈ మత సాంప్రదాయంగా వాళ్ళను వాళ్ళు అంటుపెట్టేసుకుంటున్నారు, వాళ్ళను వాళ్ళు బాంబులుగా మార్చేసుకుంటున్నారు, ఇదంతా మైండ్కి సంబంధించిన ఒక ఫెనామినా. సో మన సమాజంలో జరుగుతుంది. సరే, నాకు ఏ ఆవేశం లేదు, కానీ ఒక కామన్ మ్యాన్గా ఏం చేయొచ్చు, నాకు సలహాలు ఇవ్వండి. మైత్రి, నువ్వేదో అడుగుతాను
ఆ, అయితే అక్కడ ఇంకొకటి ఇది కూడా చెప్తారు ఏంటంటే,
సంస్థ గురించి కాదు, నన్ను ఏదో అడుగుతాను.
ఆ, నిన్ను అడగాల్సింది ఏంటంటే, నువ్వు ఈ ధర్నాలు కానీ ఇంకా గుంపును ఒక దగ్గర తీసుకొచ్చుకోవడమైనా ఏదైనా విషయం మీద తిరిగి ఎదుర్కొని మాట్లాడే ఇలాంటి వాటిలో ఇదంతా న్యూసెన్స్ అని అంటావు కదా, అంటే ఇలాంటి వాటిలో నువ్వు ఎప్పుడు కలిగించుకోవు. మరి ఈ విషయం పట్ల అంటే నీకేమి అంత అనిపించింది?
ఎస్, ఈ విషయం కాదు, అంటే నేను ఫస్ట్ నుంచి కూడా నేను సమాజంలో ఒక సభ్యుడిని.
అవును.
సో ఇప్పుడు ఈ బ్రహ్మకుమారిస్ వాళ్ళు చేసేది ఏంది, సమాజం నుంచి వాళ్ళని వాళ్ళు పక్కకు జరిపేసుకోవడం.
ఉమ్,
ఇప్పుడు మన సమాజంలో నేను నన్ను నేను కలుపుకుంటున్నా కాన్ఫ్లిక్ట్ లేకుండా.
ఉమ్, ఉమ్,
సో నేను లచ్చీస్ క్వశ్చన్స్ అని ఒక ఎగ్జిబిషన్ చేసిన ఒకప్పుడు, నా మొట్టమొదటి ఎక్స్పెరిమెంట్ లక్ష్మి అనే ఒక క్యారెక్టర్ క్రియేట్ లచ్చి అనే ఒక క్యారెక్టర్ క్రియేట్ చేసి ఈ ప్రపంచాన్ని అడిగి ఇరవై ప్రశ్నలు ఒక ఎగ్జిబిషన్ చేసిన.
ఉమ్. లచ్చీస్ క్వశ్చన్స్ అంటే లచ్చి. ఉమ్, ఉమ్,
సో దాని పేపర్ ఆర్టికల్స్ అంటే నేను ఫస్ట్ చేసిన ప్రయోగం అన్నట్టు అది.
ఉమ్,
అంటే ఒక కామన్ మ్యాన్ ప్రశ్నిస్తే అందరు ప్రశ్నించాలంటే అనుకుంటారు, తిట్టడం అనుకుంటారు.
ఉమ్, ఉమ్,
చాలా మందికి చిన్న తేడా తెలియదు. ఏ సంస్థని బ్లేమ్ చేయట్లే, వ్యవస్థని బ్లేమ్ చేయట్లే, ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయట్లే, గురువుని బ్లేమ్ చేయట్లే, గురువు పెట్టిన సంస్థని బ్లేమ్ చేయట్లే, వాళ్ళ సోకాల్డ్ ఫిలాసఫీని బ్లేమ్ చేయట్లే.
హ్మ్. హ్మ్.
We are not blaming anybody, we are asking few questions.
హ్మ్. హ్మ్.
ఇవి నాకున్నాయి, ఈ క్వశ్చన్స్ నన్ను వేధిస్తున్నాయి, నాకు జవాబులు ఇచ్చే మేధావులు దయచేసి కలవండి.
హ్మ్. హ్మ్.
సో దీనికి అందుకే ఏం పేరు పెట్టాను, silent protest.
హ్మ్. హ్మ్.
So right person వచ్చినప్పుడు మనం మాట్లాడతాం,
హ్మ్.
అంతే తప్ప ప్రతి ఒక్కరికి చెప్పడము లేకపోతే అందరిని తిట్టడము ఏడడం ఇది కాదు నా ఉద్దేశం.
చెయ్యం, ఏది చేయవు, ఏది చేయవు.
అంటే నాకు ఒక సందేహం ఉంది. ఇది ఎలాంటిదంటే, రోడ్డు కడ్డంగా పెద్ద కట్టె పడ్డది, నేను ఒక్కడిని లేపలేను, ఎవరు వచ్చి లేపుతలేరు, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది, లేదా పక్క నుంచి పక్క నుంచి వెళ్ళిపోతాను.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను ఒక చిన్న బోర్డు పెట్టి నేను లేపలేను, చాలా మందికి ఇది లేపాల్సిన అవసరం ఉంది, ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లే, ఈ రోడ్డు మీద పడ్డ ఈ లావు మొద్దుని తీసి పక్కకేయాలంటే ఏం చేయాలో నాకు సలహా ఇవ్వండి అని అడుగుతున్నా.
లేపాలనుకున్న వాళ్ళు రండి అని. హ్మ్. హ్మ్. హ్మ్.
This is my silent protest.
హ్మ్.
అంతే మిత్రులారా. సో ప్రస్తుతం ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ఉన్నాం. సో ఢిల్లీలో చాలా చలి, తర్వాత బాడీ అంతా ర్యాష్ వచ్చింది నాకు చలికి. సో ప్రస్తుతానికి ఇంతే. ఆలోచించండి, నేను చెప్పిన విషయాలు ఆలోచించండి. మన ఇంట్లో కూడా ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారేమో మనకు తెలియకుండా. అంటే ఆ మదర్కి తెలియదు, ఒక నాలుగేళ్లుగా ఈ విషయం జరుగుతుంది. ఎవరెవరో సంస్థలో ఉన్న వాళ్ళు ఏమైతే వాట్సాప్లో మాట్లాడుతున్నారు, వాళ్ళు ఇట్లా అడిగారంట, నీకు ఇంకా ఎప్పుడైపోతే ఎయిటీన్ ఇయర్స్, ఓహో ఇంకో సిక్స్ మంత్స్ ఉందా, ఇప్పుడు రావద్దు, సిక్స్ మంత్స్ తర్వాత రా, ఇట్లాంటి చాటింగ్స్ అన్నీ ఉన్నాయి. దాంతోపాటు ఆమె రాసిన మెయిల్స్ ఉన్నాయి, వాళ్ళు మాట్లాడిన ఫోన్ కాన్వర్సేషన్స్ ఉన్నాయి. They have a strong evidence.
హ్మ్.
కాకపోతే ఇది ఎలా ఉందంటే, ఒక చిన్న చీమ చిన్న చాకు పట్టుకొని ఒక పెద్ద ఏనుగు మీద యుద్ధం చేయడానికి పోతున్నట్టుంది. అయినా సరే అది I support that. ఎందుకంటే ఒక పేరెంట్ మినిమం కోరుకుంటుంది ఏంటో తెలుసా, అట్లీస్ట్ మా అమ్మాయి ఇలా ఉన్నా పర్వాలేదు, చెప్పిందంట, నువ్వు నీ సోకాళ్ళు జ్ఞానము నీ భజన ఏం చేసుకుంటావు చేసుకో, బట్ నాతో ఉండు బేట అన్నా కూడా కనికరించని ఆ ఆధ్యాత్మికత ఏమిటి? ఆ గురువులు ఎవరు? వాళ్ళ జ్ఞానం, ఇది జ్ఞానం కాదు. నువ్వు అంటే ఇట్లా అంటారు. ఒక సంస్థను మేము ధ్యానంలోకి వచ్చాం ఈ సంవత్సరంలో అంటారు, ఇంకో సంస్థ మేము జ్ఞానంలోకి వచ్చాం. ఇదేమన్నా బాత్రూమా రావడానికి? అది ధ్యానము, జ్ఞానము, సహజ జీవన విధానం రబై.
కామన్ సెన్స్. ఇంగిత జ్ఞానం లేని జ్ఞానం.
సరే, సో అంతే ప్రస్తుతానికి. ఇది ఆలోచించాల్సిన విషయంగా మాత్రమే చెప్తున్నా. ఆలోచించాలనిపిస్తే ఆలోచించండి, లేకపోతే స్కిప్ బటన్ ఉంటుంది. చాలా ట్రోల్స్ ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్ థింగ్స్ ఉన్నాయి. కీప్ అంటే ఎవరి జీవితం వాళ్ళది. ఇది నేను
లాస్ట్ ఒక్క మాట చెప్తా కన్నయ్య, ఈ జ్ఞానాలు ధ్యానాలు ఇవన్నీ పక్కకు పోయి ఫస్ట్ ఇంగిత జ్ఞానం ఉంటే చాలు కదా జీవితానికి, ఇంకెందుకు?
అవును అవును అసలు పేరెంట్స్ అనే థాట్ని డిస్కార్డ్ చేసేంత జ్ఞానం నాకైతే వద్దు బాబు.
ఆ ఇంగిత జ్ఞానం మిస్ అయిపోతుంది. ఇప్పుడు ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళ నుండి వచ్చినాం మనం, వాళ్ళని కలవకుండా మొత్తం వాళ్ళనే టచ్ లేకుండా చూడకుండా ఉండేది అదేం జ్ఞానము?
ఇది ఇప్పుడు నేను నేను చెప్పిన దాంట్లో మామూలుగా ఇమాజినేషన్ లేదు, నిన్న పేరెంట్ వచ్చారు, వాళ్ళ మామ వచ్చాడు, ఒక జర్నలిస్ట్ వచ్చాడు. తర్వాత ఆ జర్నలిస్టు డీసీపీ హ్యూమన్ రైట్స్తో మాట్లాడాడు. సో రేపు వాళ్ళందరూ కలిసి సంస్థకి వెళ్తున్నారు. అసలు పిల్లల్ని కలవలేరండి.
ఉమ్. మధ్యలో ఇంకో దరిద్రంగా ఉంటారు.
సో నేను లాస్ట్ ఒక ఒక చిన్న లాజిక్ చెప్తా. అసలు వాళ్ళు ఎందుకు రన్ చేస్తున్నారంటే, now they have a building, they have a property.
ఉమ్. అవును.
ఇప్పుడు వాళ్ళకి మనుషులు కావాలి. సో మనుషులు ఊరికే రారు.
అవును.
అందుకని ఒక చిన్న మనకు మనకు అర్థం కాని ఈ మనుషులు చాలా బిజీ బిజీగా ఉండి పట్టించుకోవడం లేదు ఏం జరుగుతుందో. అందుకని లోపట ఏదో జరుగుతుంది గూడు పుటాని. అన్ని సంస్థల్లో అని చెప్పాను, మిగతా సంస్థలు మిగతా గురులు ఓపెన్గా ఆశ్రమాలు పెట్టారు, బయటికి రావచ్చు పోవచ్చు, పేరెంట్స్ కలవచ్చు, స్కూలింగ్ ఉంది. ఇది ఎక్కడిదిరా నాయన, ఆలోచించండి ఒక్కసారి. I need your suggestions.
అవును.
నేను ఇక్కడి నుంచి మీకు నమస్కారం చెప్తున్నా. మీ ఓపికకి, మీలో చలికి నా పాదాభివందనం. రీసెలర్స్ వయసు.